శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్, సాయిరామ్. ఈ నెల జూలై 6వ తారీఖు శనివారం నుండి ఆషాఢ మాసం ప్రారంభం, మళ్ళీ ఆగస్టు 4వ తారీఖుకి ముగింపు జరుగుతుంది. అమావాస్య 4వ తారీఖు అమావాస్యతో. ఆషాఢ మాసంలో ముఖ్యమైన పండుగలు ఆషాఢ మాస ప్రారంభం నుండి ఏకాదశి వరకు కూడా, పాడ్యమి నుండి ఏకాదశి వరకు జగన్నాథ స్వామి వారి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. శుభకరం. జగన్నాథుడు పెద్ద పెద్ద కళ్ళతో దర్శనం ఇస్తాడు. మన కష్టాలు ఎటువంటివి ఉన్నా కూడా స్వామివారిని నేత్ర దర్శనం చేసుకోగానే మన కష్టాలన్నీ కూడా పటాపంచలవుతాయి. అదేవిధంగా చివరి రోజు 11వ రోజు ఏకాదశి పర్వదినం. ఈ ఏకాదశిని తొలి ఏకాదశి పర్వదినంగా పిలువబడుతుంది. నియమనిష్టలు పాటించడం, ఉపవాసము చేయటం, ద్వాదశి రోజు దానము చేసుకోవడం శుభకరం. అదే మరొక పండుగ గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా పిలువబడుతుంది. గురు పౌర్ణమి అనగా మనకి మంచి మార్గాన్ని చూపించిన వాళ్ళు గురువు అవుతారు. విద్యాదానాన్ని ఇప్పించిన వాళ్ళు గురువు అవుతారు. మొదటి గురువు అమ్మ, రెండో గురువు ఉపాధ్యాయుడు, మూడో గురువు మనకు మంచి మార్గం పెట్టిన వారు. ఇవన్నిట్లు ఇచ్చేవాళ్ళు సద్గురువైన స్వామివారు, భగవంతుడు గురువు. కాబట్టి వీళ్ళు ముగ్గురికి కూడా మనం ఆ రోజు నమస్కారం చేయడం, పూజ చేసుకోవడం, సత్కరించుకోవడం శుభకరం. ఆషాఢ మాసములోని ముఖ్యంగా పాటించవలసిన నియమాలు: కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైనా సరే ఎడబాటులో ఉండడం శుభము. కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అనురాగాలు, దాంపత్యం బాగుంటుంది. అలా ఉండడం వలన ఆ టైంలో మంచిగా ఉన్నప్పుడు దూరంగా ఉండడం వల్ల వాళ్ళ ప్రేమ బలపడుతుంది. ఆ బలపడిన ప్రేమ వల్లనే సంసారం, జీవితం అంతా కూడా హ్యాపీగా వాళ్ళు ఉండగలుగుతారు. ఎటువంటి సమస్యలు వచ్చినా వాళ్ళు పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా చాలామంది అనుకుంటారు, అత్తమామ లేరండి, మేము వేరేగా ఉంటున్నామండి, కలిసి ఉంటామండి, పర్వాలేదు కదండి అని అడుగుతున్నారు. కాదు కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కంపల్సరిగా ఒకే ఇంట్లో ఉన్నా సరే, అత్తమామ గారి దగ్గర లేకపోయినా సరే, ఎవరైనా సరే కంపల్సరిగా దూరంగా ఉండాలి. అదేవిధంగా వాళ్ళు కలిసి ఒకే ఇంట్లో ఉన్న సంసారానికి దూరంగా ఉండడం శుభకరము. జగన్నాథ స్వామి వారికి కూడా లక్ష్మీదేవిని విడిచిపెట్టి బలరాముడు, సుభద్రాదేవి, జగన్నాథుడు ఉండి మనకి దేవతల ఆదర్శవంతంగా ఉండి చూపిస్తున్నారు. అదేవిధంగా ఆ జగన్నాథుడు అంత వాడే దూరంగా ఉంటున్నారు. అలాంటప్పుడు మనం కూడా ఉండడం వల్ల ఆరోగ్యపరంగా మంచిది. ఈ ఆషాఢ మాసంలో కలయిక జరగడం వల్ల మనకి సంతానం వల్ల ఇబ్బంది జరుగుతుంది. కావున దయచేసి ఈ నియమాన్ని పాటించండి కంపల్సరిగా. ఇది ఒక మండల దీక్షగా జరుగుతుంది. ఎందుకంటే జ్యేష్ఠ ఏకాదశ ద్వాదశ గడియల్లో వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ మనకి ఆషాఢంలోని పంచమి తిథిలో రావడం ఆడపిల్ల జరుగుతుంది. ఇవన్నీ లెక్కేసుకుంటే మనకి దగ్గర దగ్గర 41 రోజు అవుతుంది. ఈ 41 రోజు కూడా మంచిగా ఉండి ప్రేమగా ఉండి ఎడబాటులో ఉండడం వల్ల మనలో డిఎన్ఏ మార్పులు రావటము, ప్రేమ పెరగటము, శుభము అన్నీ జరుగుతాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ నియమాన్ని పాటించండి. అదేవిధంగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవడము శుభము, ములవ ఆకు కూర చేసి వండుకొని తినడము శుభకరము. ఈ రెండు కూడా ఆరోగ్యము. ఆడవాళ్ళకి ఎక్కువగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, వారికి నెలవారీ డేట్లు ఇవి ఉంటాయి కాబట్టి, ఈ వర్షాకాలం కాబట్టి ఆడవాళ్ళ కాళ్ళకి, వేళ్ళకి, కాళ్ళ వేళ్ళకి, చేతులకి పెట్టుకోవడం వల్ల గోరింటాకు వాళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా ములమాకు కూర చేసుకుని తినడం వల్ల ఐరన్ ప్రోటీన్ రావడం, ఆరోగ్యపరంగా ఉండడం ఉంటారు. కాబట్టి అందరూ ఈ ఆషాఢమాస నియమాన్ని పాటిస్తారని కోరుకుంటున్నాము. ఈ సనాతన ధర్మం అంతా కూడా మనిషి ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికే మనకి ఋషులు పూజల ద్వారా నియమాల ద్వారా మనకు అందజేశారు. కాబట్టి అందరం కూడా పాటిద్దాం. అందరం పాటిస్తే దేశం కూడా బాగుంటుంది, మనం బాగుంటాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.